రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే allu arjun అరెస్ట్ అయ్యాడా? sandhya thertor యాక్సిడెంట్ బాధితుడికి ఈ విషయం తెలీదా? allu arjun బెడ్రూమ్లోకి పోలీసులు చొచ్చుకొచ్చారా? టిఫిన్ చేస్తా అన్నా కానీ అవకాశం ఇవ్వకుండా arrest చేశారా? అంత బలవంతంగా అతన్ని arrest చేయడానికి కారణం ఏంటి? అతను ఏమైనా మర్డర్ చేశాడా? వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నా వీడియో చూసే వాళ్ళలో 90% అన్సబ్స్క్రైబర్సే ఉన్నారు. నా సబ్స్క్రైబర్స్ తక్కువ మంది చూస్తున్నారు. కొత్తగా చూసే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకరికి నా వీడియోని షేర్ చేయండి, అది నాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. నేను మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. Icon star allu arjun arrest విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యల పట్ల భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పుష్ప 2 సక్సెస్ మీట్లో అందరికీ thanks చెప్తూ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన విషయం సోషల్ మీడియాలో బాగా viral అయింది. చూస్తుంటే ఈ విషయంపై రేవంత్ రెడ్డి సీరియస్గానే స్పందించినట్లుగా అనిపిస్తుంది. సాధారణంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు ఆ రాష్ట్రంలో ఉన్న చాలామందికి అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా సెలబ్రిటీస్కి రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోయేంత ఉండదు. అలాంటిది ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు అంటే allu arjun నిజంగానే మర్చిపోయాడా, లేక అతన్ని అవమానించడానికే ఇలా చేశాడా? ఏదేమైనా నా పేరును జీవితాంతం గుర్తుపెట్టుకునేలా చేస్తా అని రేవంత్ రెడ్డి అనుకుని ఉండొచ్చు. ఇదంతా ఊహ మాత్రమే. కానీ ఇలా అనుకోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. సహజంగా ప్రభుత్వం ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి అనుకుంటే వారిపై కేసులు పెట్టే తీరులోనే వివాదం స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు arrest చేసే విధానం allu arjun విషయంలో కూడా సేమ్ ఇలానే. అతన్ని శుక్రవారం రోజు arrest చేశారు. అంటే శనివారం ఆదివారం కోర్టులకు సెలవులు. ఈ విధంగా చూసుకుంటే ఎటు తిరిగి 4 నుంచి 5 రోజులు అతను జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. బెయిల్ వచ్చే అవకాశాలు తక్కువ. పోలీసులు నిజంగానే arrest చేయాలనుకుంటే ఇది అంత పెద్ద సీరియస్ కేసు కాదు. సోమవారం అయినా arrest చేయొచ్చు, లేదా బుధవారం అయినా గురువారం అయినా arrest చేయొచ్చు. కానీ శుక్రవారాన్ని ఎంచుకోవడానికి ఉన్న రీజన్ కూడా మనం పరిశీలిస్తే ఇది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరినైతే arrest చేయాలో పోలీసులు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి arrest వారెంట్ ఇస్తారు. వాళ్ళని కోఆపరేట్ చేయమని అడుగుతారు. వాళ్ళు కూడా అలాగే కోఆపరేట్ చేస్తే తీసుకెళ్లి జైల్లో పెడతారు. కానీ ఇక్కడ అలా కాకుండా allu arjun ఇంటికి వచ్చి నేరుగా అతని బెడ్రూమ్లోకి వెళ్ళి అతను డ్రెస్ మార్చుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా, టిఫిన్ చేస్తానా కానీ అతనికి ఛాన్స్ ఇవ్వకుండా అతన్ని arrest చేసినట్లుగా చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే దీని వెనక కాస్తో కూస్తో బలమైన కారణం ఏదో ఉందని అనిపిస్తుంది. వాస్తవానికి అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డిని అవమానించాలి అని అనుకునే ఉద్దేశం అయితే ఏమి ఉండదు. మీరు ఒకవేళ ఆ వీడియో చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అనే చెప్పే విషయంలో అతను తడబడ్డాడు. గౌరవ అంటూ ఆగిపోయి ఆ తర్వాత కొంచెం తేరుకునే లోపలనే పక్క నుంచి ఎవరో హింట్ అందించారు. దానికి ఆయన సమాధానం కూడా చెప్పాడు, నాకు ఆయన పేరు తెలుసు, పేరు గురించి కాదు అని. కాకపోతే ఈ విషయాన్ని ప్రతిపక్షాలు మాత్రం చాలా అడ్వాంటేజ్గా తీసుకున్నాయి. అదే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాస్త ఇబ్బందికరమైన అంశంగా మారింది. అంతే తప్పించి ఆయన పేరు గుర్తు లేకనో మర్చిపోవటమో అవమానించాలనే ఉద్దేశంతో అయితే allu arjun చేసినట్లుగా ఎక్కడా అనిపించట్లేదు.
కానీ ఇక్కడ బెయిల్ వచ్చిన తర్వాత కూడా మనం ట్విస్ట్ గమనిస్తే allu arjun రాత్రంతా జైల్లోనే ఉన్నాడు. అల్లు అర్జున్కి తనకు బెయిల్ వచ్చిందనే విషయం తెలుసు, ఇంటికి వెళ్ళిపోతా అని అనుకున్నాడు. కానీ పోలీసులు ఆపేయడంతో అతను చాలా ముభావంగా ఉన్నాడు. అంతవరకు కాస్త సరదాగా గడిపిన వ్యక్తి ఎవరితోనూ మాట్లాడకుండా, ఏమీ తినకుండా, అలాగే సరిగా నిద్ర కూడా పోకుండా రాత్రంతా గడపడం జరిగింది. ఇది అతను జీవితంలో ఎప్పటికీ గుర్తుంచుకునే విషయం. ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి కారణం కేవలం సక్సెస్ మీట్లో జరిగిన విషయమైనా ఇక్కడే కొంచెం మనం ఆలోచించాలి. బన్నీ చేసిన ఆ చిన్న తడబాటు వల్ల ప్రతిపక్షాలకు విమర్శించడానికి ఒక అస్త్రం దొరికింది. నువ్వు ఇచ్చిన టికెట్ రేటు తగ్గింపులతోటి, నువ్వు ఇచ్చిన ఎక్స్ట్రా ప్రీమియర్ షోలకి పర్మిషన్లతోటి, ఎక్స్ట్రా షోలు వేసుకొని అధికంగా డబ్బు సంపాదించుకొని నీ పేరునే మర్చిపోయారు సినిమా స్టార్లు. నువ్వు ఒక అన్పాపులర్ సీఎం అని ప్రతిపక్షాల నుంచి వచ్చిన విమర్శల్ని రేవంత్ రెడ్డి తన చేతల ద్వారా తిప్పికొట్టాడని ఇక్కడ అనుకోవచ్చు. సరే, మొత్తానికైతే allu arjun బయటకు వచ్చాడు, మీడియా ముందు మాట్లాడాడు. తను 20 ఏళ్ళుగా ఇలాంటి షోలు చూస్తున్నానని, ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదని, అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబానికి తీవ్రమైన సంతాపాన్ని తెలియజేశారు. ఇక్కడ అల్లు అర్జున్కి కేవలం 4 వారాల ఇంటరిమ్ బెయిల్ మాత్రమే వచ్చింది. అంటే రెగ్యులర్ బెయిల్కి విచారణ జరుగుతుంది. ఒకవేళ రెగ్యులర్ బెయిల్ రాకపోతే మళ్ళీ అతను లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన వ్యక్తి తాలూకు భర్తకి ఈ విషయం అంతా తెలియదు. తను హాస్పిటల్లోనే ఉన్నాడు, తన బాబుకి ఇంకా చికిత్స జరుగుతుంది, తను పూర్తిగా కోలుకోలేదు. అయితే అతనేమంటున్నాడంటే, allu arjun అరెస్ట్ చేయాలని నేను ఎప్పుడు కోరుకోలేదు, నాకు ఆ ఉద్దేశం కూడా లేదు, కావాలంటే నేను కేసు వాపస్ తీసుకుంటాను అని ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఒకవేళ అతను కేసు వాపస్ తీసుకుంటే allu arjun ఇంకా సేఫ్గా ఉంటాడు, ఈ కేసులో అంత బలం ఉండదు. చేస్తాను. Thank you.